అరే, డైరీ మర్చిపోయారే.
ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు. కాలేజీకి నడిచే వెళ్ళాను. హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపెడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రి మగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వార్త.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పుడతారేమిట్లేండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయి అనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట. ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి? ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి? నవ్వండి, చూడండి, మీరెక్కడా అదెక్కడ?
Sir, telegram.
నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా.
Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మా తల్లి శాంతమ్మ, my God, ఏమిటి ఈ వైర్ ఏమిటి, వైర్లో ఈ బిడ్డ ఏమిటి, మనకేమిటి? All confusing. తిక్కమక్క తిక్కమక్క.
రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోరు పంచదార. నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అదే ఎందుకులే నాయన,
పడండి.
నిమ్మకడ చల్లగా నెత్తకడ చల్లగా నీ కడుపు బంగారం దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదేమిటి సాష్టాంగ పుట్టాడు? ఏం తప్పు చేశాడు పాపం?
రండి రండి రండి.
ఏం జరిగింది?
లేకమ్మా, ఏది మీరు నోరు తెరవండి.
ఏం జరిగిందమ్మా? నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా, ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.
సార్ సార్ నాకేం తెలియదు సార్, ఏదో మోసం జరిగింది.
అరే లోకల్ టెలిగ్రామే, ఈ ఊరిదే.
అవును సార్, నేను చూడలేదు. చూసారా చూసారా, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నారు సార్.
సరే నువ్వెందుకు ఏడో?
లేదు సార్.
సరే నేను చూసుకుంటానులే, నువ్వు ఏడోకు.
సార్ తీసి అమ్మగారు విందు ఏర్పాటు చేసేట్టున్నారు సార్.
చేయనివయ్యా, కనీసం ఈ వంక మీద సృష్టిగా భోంచేద్దాం.
సార్ సార్ మీరు భలేవారు సార్.
ఏమిటి అంత అల్లరి?
ఏమిటి నాన్న?
ఏమిటన్నా ఈ టెలిగ్రామ్ ఏమిటి, ఈ పిల్లాడు ఏమిటి? ఏంటమ్మా ఇది, ఇలా మోసం చేయొచ్చా?
మరి తను మాత్రం పెళ్ళైందని మోసం చేయొచ్చా?
అది నేను ఒక అందుకు చెప్పమన్నాను.
అది నాకు తెలుసులే.
అది నాకు తెలుసులే, నువ్వు అతని గురించి చేస్తున్న ఎంక్వైరీస్ అన్ని నాకు తెలుసు. చూడమ్మా, పరీక్షలు అయిపోయి ఈలోగా ఈ విషయం కానీ మీ అమ్మ చెవిలో పడిందా?
డాడీ,
జాగ్రత్త, మీ అమ్మ విషయం నేను చూసుకుంటానులే.
thank you daddy.
వచ్చింది గురు, అమరావతి వచ్చింది.
ఊరంతా వినట్టుగా అరుస్తావు ఎందుకురా?
లెక్క పెట్టుకోండి బాబు.
అక్కర్లేవయ్యా, వాళ్ళు తక్కువ పంపరు, నువ్వు ఎక్కువ ఇవ్వు.
పోవాయ్ పోవాయ్.
ప్రియమైన బావ, రే బావ దాకా వచ్చింది రావు.
వరసలు కలుపుతోంది గురు.
ఛే, ఒక పిల్ల గుప్తాయట. మీరు పంపమన్న డబ్బు పంపాను. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అబ్బో అబ్బో, ఏమి శ్రద్ధ, ఏమి ఇది.
ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఇది, ఎంత ఇది.
వస్తాను వస్తానంటావు కానీ రావు. ఈ మధ్య ఉత్తరాలు లేవు. మీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు కుమారి మల్లిక. పాపం.
రేయ్, ఎక్కడరా నీకంత డబ్బు?
దొంగతనం చేశా.
దొంగతనం చేయడం నీకేం కర్మరా? శుద్ధంగా అచ్చు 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 గుద్దుంటావురా.
అచ్చు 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 కుదిరితే నేను ఇట్టగా మేడలు కట్టిండేవాడిని.
రేయ్ రేయ్, ఏమిటన్నా నన్నరా అంటావు నువ్వు? పంచగట్టి నాగలి బట్టి ఎండనక వాననక ఇట్టా సంపాదించిన డబ్బురా ఇది.
ఓ ఫాదర్, నువ్వు సంవత్సరం సంపాదించిన డబ్బు నేను ఒక్క రోజు ఆఫ్టర్ ఆల్ 1 డేలో సంపాదించగలను తెలుసా? ఇదేం దున్నటం కాదు.
పోరా పోరా పుండాకో, నువ్వు సంపాదించాట సంపాదించాడు, ఎవడరా నమ్మేది?
బా, మీరు ఊరుకోండి. ఈ నాటికి వాడేదో ప్రయోజకుడు అవుతే వాడిని నానా మాటలు అంటున్నారు. ఎరా నాయనా, ఇంత డబ్బు ఏం చేసుకుంటావురా?
ఏమే అమ్మా, ఇంట్లోకి చింతపండు ఉప్పు కొనకొచ్చేస్తాను, సరేనా?
అది కాదురా, నీ చెల్లెల్ని చూడరా ఎంత బోసిగా ఉందో. ఎవరైనా చూడ్డానికి వస్తే ఎంత చిన్నతనంగా ఉంటుంది. దాని మెళ్ళోకి ఒక గొలుసుకుని పెట్టరా.
ఓ మదర్, అసలే అది గుడ్డిది, దాని మెళ్ళో నగా నట్ర పెట్టమంటావు. ఎవరు కత్తిరించుకుపోయినా దిక్కులేదు.
ఎవడో ఎందుకురా? ఒరే, పెట్టినట్టే పెట్టి నువ్వే కత్తిరించుకుపోతావురా. ఒరే, నువ్వు ఆనాడు నా పాకెట్ వాచ్ గొలుసు కత్తిరించుకుపోవాలా వెండిదనుకొని?
అవును, కత్తిరించుకుపోయాను నిజమే. అయితేనే అది వెండిది కాదని తెలిసాక మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేలే, అందులోనే ఉంది నా నిజాయితీ.
చచ్చా, నోరు మీరా, సిగ్గు లేకపోతే సరే. ఏమే, నీకే అసలు సిగ్గులేంది. ఆ బుడ్డా పకీర్ గాడిని బతిలాడడం. వాడు ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా పెట్టాడు? ఇంకా చూస్తానే పదవే లోపలికి.
ఈయన మా పెట్టాడు బడా పకీర్. ఏం పెట్టాడు? రెండు పూటలు తిండి పెట్టాడు అంతేగా.
కరెక్ట్ గురు. గురు, మా బామ్మ తద్దినానికి ఒక 100 రూపాయలు ఇప్పించు గురు.
రే, తద్దినాల మీద డబ్బు వేస్ట్ చేయొద్దురా. సొంత చెల్లెలకే లేదంటే ఎవడు?
వేణు
వస్తున్నానండి. ఏమండి?
అబ్బే ఏం లేదు, మీ ఆవిడ పుట్టిల్లు ఎవరు అన్నావు?
అదే అండి, అది అబ్బే ఇక్కడికి 10 మైళ్ళండి, దెందులూరు.
దగ్గరే. రేపు ఆదివారం నీ కాలేజీ సెలవేగా?
అవునండి, రేపు ఆదివారం సెలవేనండి.
ఆహా, పొద్దున వెళ్తే సాయంత్రానికి వచ్చేయచ్చు.
ఎవరెవరండి?
ఎవరెవరు ఉంటాయట మనం ఉంటాను.
ఎందుకండి?
ఎందుకేమిటయ్యా, మీ పాపాయిని చూసి రావడానికి ఉగ్గు గిన్నె కొమ్ము చెంబు అన్నీ కొన్నాను, వెళ్ళి ఇచ్చి రావద్దు.
మీకెందుకండి శ్రమ?
శ్రమ ఏమిటయ్యా, కారులో వెళ్ళి కారులో రావడానికి.
శ్రమంతా కారుకేనండి. మా దసరే పల్లెటూరు, దారి లేదు డొంక లేదు, చిన్ని చిన్ని సందులు. మంది చాలా పెద్ద కారండి, తిరగలేదు.
కొన్ని నడిచిపోదాం. ఇదిగో బాలను చూస్తే బ్రహ్మదేవుని చూసినంత పుణ్యం అన్నారు.
అంత ఇబ్బంది కూడా ఉందండి.
ఇదిగో ఇబ్బంది ఇబ్బంది అనకు, నా చేత 10 సార్లు వాదించక ఏమైనా సరే రేపు పొద్దున ప్రయాణం అంటే ప్రయాణం అంతే.
ఏమండి ఏమండి ఏమండి, రేపటి దాకా ఉంటే డేంజర్. ఈ రాత్రికి రాత్రి దుకాణం ఎత్తేస్తే ఓకే. ఆట.